అమ్మగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
చిన్నగా చిన్న
నీ అమ్మగారింటికి నువ్వు పోతానా నేను వెళ్ళిపోతే
అమ్మగారింటికి నువ్వు పోతారా, నేను వెళ్ళిపోతే.
తన్నుకున్న గుద్దుకున్న మళ్ళా దొరకత్తా ఇంటి దొరకత్తా.
తల్లికొండ కొనుక్కున్న మల్లెల కథ, ఇల్లు కథ.
తన్నుకుంటా గుద్దుకుంటా నన్ను తీసుకొస్తే మళ్ళీ తీసుకొస్తే,
తనకొండ కొనుక్కున్న మల్లెల కథ, మల్లెల కథ.
నువ్వు తన్నుకుంటా గుద్దుకుంటా నన్ను తీసుకొస్తే మళ్ళీ తీసుకొస్తే,
తనకొండ కొనుక్కున్న మల్లెల కథ, ఇల్లు కథ.
నా నోట్లున్న బూదంతా నీ మీద కక్కుతా, నోట్లు వస్తా.
ఎవరన్నా మొదలు నీ ఇళ్ళ కత్తే నోటు వస్తా.
నీ నోటున్న బుధంత నా మీద కక్కి మన్నంత పోతే
ఎవరన్నా మొదలు నా మీద కట్టి నోటు వస్తే.
ముళ్ళగుడ్డ ముళ్ళగడ్డ నేను అందుకుంటా నీ మీద వస్తా.
ములకట్ట ముల్లిగడ్డ నేను అందుకొని ముట్టి మీద కొడతా.
నువ్వు మూలకున్న ముల్లిగడ్డ నువ్వు అందుకొని నా ముడ్డి మీద పడితే,
ములకన్న ముల్లిగడ్డ నువ్వు అందుకొని ముట్టి మీద కొడితే.
మూలకున్న ముల్లిగడ్డ నువ్వు అందుకొని ముడ్డి మీద పడితే,
ములకన్న ముల్లిగడ్డ నువ్వు అందుకొని ముట్టి మీద కొడితే.
నేను మూలకున్న చిమిరిగడ్డ నేను అందుకుంటా నానేసి కొడతా.
ములకన్న ముల్లిగడ్డ నేను అందుకున్నా నానేసి కొడతా.
మూలకున్న చిమిరిగడ్డ నేను అందుకుంటా నానేసి దూడతా.
ములకన్న చిమ్మిగడ్డ నేను అందుకున్నా నానేసి కొడతా.
ముళ్ళకున్న చిపిరికట్ట నువ్వు అందుకొని నానే చూస్తే
ములకన్న చిమ్మిగడ్డ నువ్వు అందుకొని నానేసి కొడితే.
బొంబాయిలో మొగదాన్ని నేను ఉంచుకుంటా మళ్ళీ పెళ్లి చేసుకుంటా.
అవ్వా ఇక్కడ రాను.
అమ్మాయిల మొగదాన్ని నేను ఉంచుకుంటా, పెళ్లి చేసుకుంటా.
ఓరి బాడ కావు, బొంబాయిల బొగందాన్ని నువ్వు ఉంచుకుంటే నేను వాడదాన్ని కాదా, నేను అందగత్తను కాదా?
ఆహా అన్నడా వండర్ఫుల్ గర్ల్.
ఈ ఊళ్ళో ఆరపల్లి కాడ బస్ స్టాండ్లో నిలబడితే ఈ ఊరి మొగళ్ళందరూ నా అందానికి లైన్ కట్టాలరా బాడకావు. నువ్వు బొంబాయిల బొగందాన్ని నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే,
మొబైల్ మొగదాన్ని ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే.
గా సీను బావను నేను ఉంచుకుంటా లేపుకొని పోతా.
నేను బావను నేను ఉంచుకుంటా, లేపుకొని పోతా.
సీను బావను నేను
నేను ఉంచుకుంటా లేపుకొని పోతా.
నేను బావను నేను ఉంచుకొని లేపుకొని పోతా.
వాడక నీకు సంసారం చెప్తా అంటారు.
కానీ ఇన్నే ఉన్నారు ఇద్దరు తోలుతుంది.
ఏది
ఆగో
ఇక గీమెనే.
ఇద్దరు తోలుతుంది.
ఏం చేస్తావు? నేను ఏంటంటే ఆమెకు ఇంటి కూడా రేకులు వేస్తాం, మేము నడిట్టుంటాం. ఇంకేంది ఇక
ఇట్లా సుతారా అనేది.
బాడకు నీకుంటారా? నేను
నా కుండపోతే ఎడిపోతావే.
ప్రశాంత్ ప్రశాంత్.
ప్రశాంత్ అయితే ఎవరు లేరు, వద్దరు.
ప్రశాంత్ నేను ఇన్న ఒంటిగా
ప్రశాంత్ తోలు ఎవరు లేరు, వాడు ఒక్కడే ఉన్నాడు.
నా మోరు మోరి దారువత్తివే అవ్వో నాని అవ్వో, నా బా గది వల్ల కొంపకు దారువత్తులు కాదే అవ్వో నాని అవ్వో,
ఏడోకు మీద ఏడోకు.
నా మమ్మీ నువ్వు ముసలితనానికి మీది మీది ఎంటికలు కలరేసి కవరింగ్ చేస్తున్నావా అవ్వో నాని అవ్వో, నా మమ్మీ బిడ్డెడతా ఒక నవ్వత్తాదే మమ్మీ నాని అవ్వో ఏడవకే నా చిన్నవా నువ్వు అడ్డం రాబోతివి చిన్నవో నా చిన్నవో నా చిన్నవా మోరు మోరికి దారవత్తిని ఇవి మెడలు పట్టుకోది కానీ ఎత్తి కింద మెత్త పెట్టే పేరు అవ్వలు నా అవ్వలు.
ఆగరగ.
ఏ బాబా ఎత్తున్నావా తిరుగుతున్నావా?
పెద్దత్త బాడకావు నేను రానురా.
నాకు రాకపోతే మీ అవ్వగారి ఇంటికాడ ఎట్లా బతుకుతావి?
ఎట్లడో బతుకుతా బాడకావు. నువ్వే ఉన్నారు గోశలము అని. ఏం పేరు మా మమ్మీ పేరు?
ఎట్లా అంటే
మత్తుకునే దాంట్లో ఏమవుతుంది?
బుచ్చవా బుచ్చవా బుచ్చవా.
మా మమ్మీ మా మమ్మీ పేరు ఏం పేరు? ఆ బాడకావు, మా అవ్వగారి ఇంటికాడ మా బుచ్చవ దగ్గర నేను బతుకుతా.
ఎట్లా?
ఎట్లనా? మా అవ్వకు రెండు వేల పింఛన్ వస్తుంది. మగ నిడిచిపెట్టినందుకు తీటునుడు నాకు ఐదు వేలు ఎవడు రాస్తాడు?
మొగ నిడిచి పెడితే పింఛన్ రా తారేనా?
అగో ఒంటరి మహిళ కింద రారా బాడకావు.
ఉండండి, నా బిడ్డ నా ఇంటికనే ఉంటుంది.
రాను. గట్ల గట్ల మాట్లాడు ఆడు తవ దాన్ని గట్ల బాడు
ఆ,
మీ అవ్వకు నాతో మాట్లాడే ముఖం ఉన్నదే.
మాట్లాడతలే బాడకావు.
మంచి మంచి శ్రద్ధ అన్ని తీసుకుని గిల్ల గిల్ల నాకు ఇస్తుండు.
మా అవ్వకు మొక్కలు లేదు నన్ను కన్నాదిరా బాడకావు.
మన ఇద్దరికి లగ్గమైన నాడు పది లక్షలు పల్సర్ బండి పెడతా అన్నది.
ఆ.
ఆ పాసవాళ్ళలోని కాయ
ఆ. బుల్లెట్ బుల్లెట్ బండి.
బుల్లెట్.
బుల్లెట్ బండి పెడితేనే పూచి పని రాలే
అనే కొద్ది చెద్దరు కొద్ది మీది జరును మీది జరు మీది జరు వర్షి వర్షి ఆ సల్లా ఉంది వర్షి దగ్గర.
బాడకావు. నేను రానురా. ఆడదానికి ఆడదానికి మడి తిరిగిన వాయ కట్టిరిగిన వాయ నేను రాను.
ఏ చక్క నడు కొడుతా అంటే
చక్కా నడవా అంకర్ నడవా. నేను రావాలంటే బల్లది వచ్చి తప్పైంది పెన్నమని నా కాళ్ళు మొక్కి, తప్పైంది అత్త బుచ్చవని మా అవకాలు మొక్కితే అప్పుడు అత్త.
ఆ. అయ్యో
నేను ఆడదాకా వచ్చిన అనుకో మీ అవ్వలకు నీలకు మళ్ళీ
ఓ లంచ కొడుక, మా అవలక్క మళ్ళీ చెప్తావు ఇంకా.
అయ్యో
రాయే రాయే రాయే.
నేను రాను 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 రా. ఓ లంచ కొడుక, చీరిడువురా చీరిడువురా, లోపల లంకలేదు.
ఎందుకే ఎందుకే
ఏయ్.
ఇంకా లంగలేకపోతే సీరెట్లా కట్టు
మూడేసుకున్నారా బాడకావు?
దాదా
ప్యాంట్ వేసి కూడా కట్టుకోవచ్చు.
ఎక్స్పీరియన్స్.
నేను రాను. మమ్మీ పోన్నాయి చెప్పు మరి, చెప్పే కొట్టకమని చెప్పు.
ఏ పో. ఇగో, ఇగో. ఏం కొట్టకు.
ఏం కొట్టడు పోతే చెప్పత్తలే.
మళ్ళీ నుంచి బండి పెట్టుకొని మళ్ళీ.
నడు
ఆ బాడకావు మా అవ్వ చెప్పేది వినరా, చెప్పే మమ్మీ.
చెప్పు.
నువ్వు కొట్టకుంటేనే తోలుతా.
కొట్టకుండా తోలుతాడే ఆ పిల్లని చంపమని చెప్తాను. మరి నువ్వే
ఎవరు మా సాదుకుంటది కానీ నువ్వైతే కొట్టకు.
ఏమైంది?
సాదుకోమన్నా చంపుతా అన్నది అడుగు.
ఆ, ఏమైంది? ఏమైంది? వచ్చి.
మమ్మీ పోతున్నా బాయ్.
పో.
ఆ బాడకావుతో రకాడు కట్టిన పాస చిట్టి బాయ్ బాబా బాయ్.
ఏమైంది?
వాడు బాడకావు నన్ను కొడుతున్నావు, నన్ను తిడుతున్నావు, ఒక్క ముచ్చట నేను చెప్తున్నా.
ఏమైంది? ఏమైంది?